హలో అండి, అందరూ బాగున్నారు కదండి. మీరు చూసే ఈ పచ్చడి అల్లం పచ్చడి అండి. అది ఏంటంటే మనం నిత్య జీవితంలో ఈ అల్లంతో మనకి ఎంతో అనుబంధం ఉందండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మనం ప్రతి విషయంలో కూడా అన్ని రకాల వంటకాల్లోనూ ఈ అల్లాన్ని తప్పనిసరిగా వాడతామండి. అది పచ్చిగా ఉన్నప్పుడు వాడతాం, ఎండుగా ఉన్నప్పుడు అయితే, ఎండిపోయినప్పుడు అయితే అది సొంటి అంటామండి దాన్ని. ఈ సొంటి అల్లం చాలా మంచిదండి. అన్ని రకాల మనకున్నటువంటి ప్రతి అనారోగ్యం పోతుందండి. ఒకసారి కనుక మరి అల్లాన్ని పచ్చడి చేసి మనం దాచిపెట్టుకుంటే చాలా రోజులు మనకి నిలవ ఉంటుంది. ప్రతిరోజు టిఫిన్స్లో మరియు అలాగే రైస్లో కూడా తీసుకోవచ్చండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఈ అల్లాన్ని మనం ప్రతిరోజు అన్ని విషయాలు కూడా మనం వాడుతూనే ఉంటాం, వాడాలి కూడానండి తప్పనిసరిగా. దాని కొరకు నేనైతే చట్నీ చేద్దామని తీసుకున్నాను చూడండి. ఆ కప్పుతో కప్పు నిండా అల్లం ముక్కలు తీసుకున్నానండి. అలాగే మరి దాంట్లో మరి సగం వరకు చింతపండు తీసుకున్నాను, ధనియాలు, జీలకర్ర. అలాగే మనం కప్పుతో తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వరకు బెల్లం మాత్రం ఎక్కువ వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి అరకప్పు పచ్చిమిర్చి అండి, ఎందుకంటే అల్లం ఘాటుగా ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఈ విధంగా నేను తీసుకున్నానండి. చింతపండు శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకున్నాను. అలాగే బెల్లం కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. వీటన్నిటి ద్వారా ఇప్పుడు చట్నీ చేసి దాన్ని మనం ఎలా చేయాలో చూపిస్తానండి. అందరూ చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. నేను కూడా నా స్టైల్లో చేసే చూపిస్తున్నాను. ముఖ్యంగా అల్లం మనకి ఆరోగ్యానికి ఎంత మంచిదని చెప్పాను కదండి. దీంట్లో ఎక్కువ సి విటమిన్ ఉంటుందండి. ఆ సి విటమిన్ వల్ల రోగ నిరోధక శక్తి మనకు బాగా పెరుగుతుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ పోయేలాగా మరి ఇందులో పీచు పదార్థం ఉంటుంది కాబట్టి ఆ కొలెస్ట్రాల్ తగ్గటమే కాదండి, బరువు కూడా తగ్గుతారండి. మనకి ఏదైనా వికారం, వాంతులు, కీళ్ళ నొప్పులు మరియు వాత నొప్పులు అన్నీ కూడా పోగొడుతుందండి అల్లం. చాలా అంటే చాలా మంచిదండి. మనం కొంచెం దగ్గు, రొంప, జలుబు వస్తే ప్రతిరోజు కూడా కొంచెం అల్లం ముక్క ఉదయాన్నే కూడా దాన్ని ఉపయోగించుకుంటే కనుక వెంటనే మనకి ఆ యొక్క జలుబు అన్ని కూడా నయమవుతాయి. అలాగే శొంఠి కూడా ఉపయోగించుకుంటే తప్పనిసరిగా జ్వరాలు అన్నీ కూడా కఫ రోగాలన్నీ పోతాయండి. మన ఒంట్లో ఉన్నటువంటి ఆ చెడంతా పోతుంది. తల తిరగటం, వికారం, తలపోటు అన్నీ కూడా అల్లం వల్ల పోతాయండి. ఇందులో ముఖ్యంగా B6, అలాగే మరి ఈ విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయండి. సి విటమిన్ అన్నీ ఎక్కువ ఉంటాయండి. కాబట్టి వీటి ద్వారా మనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. అంచేత మనం ప్రతిరోజు కూడా ప్రతి కూరల్లో, వంటకాల్లో అల్లం వాడుతూనే ఉంటాం, వాడాలండి. అలాగే మరి ముఖ్యంగా ఏంటంటే ఈ అల్లాన్ని మనం పచ్చడి రూపంలో తీసుకోవాలి. అలాగే పొడి చేసి పెట్టుకుని ప్రతిరోజు నీళ్ళలో కూడా కలుపు తాగొచ్చండి. ఆ విధంగా అల్లం ఎంతైతే తీసుకున్నా బెల్లం కూడా అంతే వేసుకోవాలి. అల్లం బెల్లం ఈ రెండు కలిస్తేనే మనకు అందులో ఉండేటటువంటి పోషకాలు మనకు లభ్యమవుతాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దానికి తగ్గ చింతపండు కూడా ఉండాలండి. ఈ మూడు కూడా మనకు చాలా మేలుకరంగా ఉంటాయి. అందుకే మనం ఎక్కడ హోటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అల్లం చట్నీ తప్పనిసరిగా వేస్తారండి. అంచేత మన కూరల్లో కూడా వేసుకుంటాం కదా. అల్లంలో చాలా మంచి సుగుణాలు ఉన్నాయండి. అంచేత ప్రతి ఒక్కరు కూడా తప్పక వాడాలి. ఉదయాన్నే కొంచెం పచ్చి ముక్క నమిలినా సరిపోతుంది. అలాగే ఎండబెట్టినటువంటి శొంఠినైతే ఇంకా టీ కాఫీలు కూడా వేసుకోవచ్చండి. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. జ్వరాలు వచ్చినప్పుడు చాలా బాగా పనిచేస్తుందండి. కొద్దిగా మిరియాలు, కొంచెం శొంఠి, అల్లం చితగొట్టుకుని మరి బెల్లంతో కలుపుకొని మనం కషాయం చేసి తాగితే సర్వ రోగాలు పోతాయండి, వాత గుణాలన్నీ పోతాయండి, అన్నీ కూడా చాలా మంచిదండి అల్లం. అంచేత ప్రతి ఒక్కరు కూడా అల్లం చట్నీ రూపంలో ఎలాగోలా తినండి చేసుకుని. నేనైతే తీసుకున్నాను కదా, అల్లం ముక్కలు వేయించుకున్నాక, ధనియాల జీలకర్ర వేయించుకున్నాక చింతపండు కూడా దాన్ని మూకుడులో పోసుకుని మరి దాగా వేయించుకోవాలి. మూకుడు చూసి నవ్వకండి, అది నాకు ఇష్టమైన మూకుడు అనమాట. పలచగా ఉంటుంది కదా, అందుకే దాన్నే పెడుతూ ఉంటాను, ఎవరికి నవ్వద్దని చూసి. అలాగే మరి చింతపండులో తగినటువంటి బెల్లం తీసుకున్నాం కాబట్టి దాన్ని కూడా చింతపండు రసంలో వేసేసి ఉడికించేసుకోవాలండి. అది బాగా పాకం వచ్చేలాగా ఉడికించుకోవాలి. అలా రావటం వల్ల ఆ చింతపండు బెల్లము కలిసి పాకం వస్తుంది కాబట్టి మనం చట్నీ చేసుకున్నప్పుడు ఎంతకాలం నిల్వ ఉంటుందండి, పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంకా చాలా కాలం ఉంటుంది. అలాగే నిల్వ పచ్చళ్ళు కూడా పెట్టుకుంటారు కదండి ఎక్కువ అల్లం. కాబట్టి మీరు అల్లాన్ని మీరు తప్పనిసరిగా ఉపయోగించుకోండి. ఎన్నో ఆరోగ్య సుగుణాలు ఉన్నటువంటి అల్లాన్ని మనం తప్పనిసరిగా దాన్ని అన్ని విషయాలు కూడా మనం వాడుకోవాలండి. చాలా మంచిదండి. పసర ఉండదు, ఏముండదు, పైత్యం అంతా పోతుంది. అయ్యో చూసారా, ముగ్గురు ఒక చేతిలో మొబైల్ ఉంటుంది, ఒక చేతితో చేయడం వల్ల అది పడిపోయింది. అది చూసారా. మరి మీకు ఈ చట్నీ కనుక నచ్చితే కనుక తప్పనిసరిగా మీరు కూడా చేసి తినండి. అలాగే మీరు కూడా చేసుకుంటారు అయితే నేను చేసిన స్టైల్లో కూడా చేసి తినండి, చాలా బాగుంటుంది, ఇలా కూడా ఉంటుంది. నచ్చితే కనుక తప్పగా లైక్ చేయండి, మరి అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మళ్ళా మంచి వీడియోతో మనం కలుసుకునేంత వరకు మరి thanks అండి. చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అలాగే కామెంట్స్ కూడా పెడుతున్నారు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి తప్పనిసరిగా. మీ సపోర్ట్ నాకు ఎంత అవసరమైందో కాబట్టి తప్పక సహాయం చేయండి నాకు. మరి చూసారు కదండి, బాగా మంచి పాకం వచ్చేసింది. ఇప్పుడు దాన్ని బాగా చల్లారి పెట్టేసుకుని మనం అన్నీ ఇందాక చూపించిన మిర్చి, అలాగే అల్లం ముక్కలు, ధనియాల జీలకర్ర అన్నీ వేసి మరి దాన్ని చట్నీ చేసేసుకుని దాన్ని చక్కగా పోపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి మేమైతే తరచూ చేస్తూనే ఉంటాం. ముఖ్యంగా పెసరట్లలోకి అల్లం చట్నీ చాలా బాగుంటుందండి. చూసారండి. మరి ఇంకా నాన్ వెజ్లోకి చెప్పవసరం లేదు. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా అల్లం ఎంత మంచిది కాబట్టి మీరు కూడా అన్ని సమయాల్లో వాడుకోండి. చాలా అంటే చాలా మంచిదండి. Thanks for watching అండి.